Hi, welcome to Mahesh Techno channel. So ముందుగా నా వీడియో చూస్తున్నటువంటి వ్యూవర్స్కి స్వాగతం. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు టాపిక్లోకి వెళ్తే, ఈరోజు టాపిక్ ఏంటంటే తెలుగులో విభక్తులు మరియు ప్రత్యయాలు. ఓకేనా? తెలుగులో విభక్తులు మరియు ప్రత్యయాలు. మనకు విభక్తులు ఎయిట్ ఉన్నాయి సో కదా. సో ప్రత్యయాలు, సో వాటి ప్రత్యయాలు అండి, ఎలాంటి వాటిని మనం విభక్తులు అంటాం. ఏ విభక్తి ఎలాంటి ప్రత్యయాలు ఉంటాయో మనం తెలుసుకోవచ్చు. ఫస్ట్ వన్ విభక్తి అంటే ఏంటంటే పదాల మధ్య సంబంధాలను తెలియజేసే తెలియజేసే దానిని విభక్తులు అంటారు. ఒక పదాల మధ్య సంబంధాలను తెలియజేస్తుంది. ఒక పదం మధ్య ఒక పదానికి మరో పదానికి మధ్య ఉన్నటువంటి వాటిని విభక్తులు అంటారు. ఓకేనా? పదాల మధ్య సంబంధాలను తెలియజేసే వాటిని విభక్తులు అంటారు. చూడండి, పదాల మధ్య ఉండే సంబంధాలను తెలియజేసే వాటిని విభక్తులు అని అంటారు. సో నెక్స్ట్ వన్ ప్రత్యయాలు అంటే ఏంటంటే విభక్తులను తెలియజేసే వాటిని ప్రత్యయాలు అని అంటారు. అంటే ఆ విభక్తులు ఏంటి? సో చూడండి, ప్రత్యయాలు అంటే ఇవి విభక్తుల యొక్క విభక్తులను తెలియజేసే వాటిని ప్రత్యయాలు అంటారు. ఒక పదానికి మరో పదానికి మధ్య సంబంధాన్ని తెలియజేసే దాన్ని విభక్తులు అంటారు. విభక్తులను తెలియజేసే వాటిని ప్రత్యయాలు అని అంటారు. మనకి ఇక్కడ ఎనిమిది విభక్తులు ఉన్నాయి, అవేంటో చూద్దాం. ఫస్ట్ వన్ విభక్తి ప్రత్యయాలు. ఫస్ట్ వన్ ప్రథమ విభక్తి. ప్రథమ విభక్తికి ప్రత్యయాలు ఏంటంటే డు ము ఉ లు. డుమువులు ప్రథమ విభక్తి యొక్క ప్రత్యయాలు. నెక్స్ట్ వన్ ద్వితీయ విభక్తి. సెకండ్ వన్ ద్వితీయ విభక్తికి ప్రత్యయాలు ఏంటంటే నిన్, నున్, లన్, కూర్చి, గురించి. ఓకేనా? ప్రథమ వి ద్వితీయ విభక్తి యొక్క ప్రత్యయాలు నిన్, నున్, లన్, కూర్చి, గురించి. నెక్స్ట్ తృతీయ విభక్తి మనకి థర్డ్ వన్ తృతీయ విభక్తి. దాని యొక్క ప్రత్యయాలు చేతన్ చేన్ తొడన్ తోన్. చేతన్ చేన్ తొడన్ తోన్. ఓకేనా? తృతీయ విభక్తి యొక్క ప్రత్యయాలు. నెక్స్ట్ వన్ చతుర్థి విభక్తి. చతుర్థి విభక్తి యొక్క ప్రత్యయాలు కొరకున్ కై. చతుర్థి విభక్తి యొక్క ప్రత్యయాలు కొరకున్ కై. ఓకేనా? నెక్స్ట్ పంచమీ విభక్తి. పంచమీ విభక్తి యొక్క ప్రత్యయాలు వలనన్ కంటెన్ పట్టి. పంచమీ విభక్తి యొక్క ప్రత్యయాలు వలనన్ కంటెన్ పట్టి. నెక్స్ట్ షష్ఠీ విభక్తి. షష్ఠీ విభక్తి యొక్క ప్రత్యయాలు కిన్ కున్ యొక్క లోన్ లోపలన్. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్. ఇది ఏ విభక్తి యొక్క ప్రత్యయాలు అంటే షష్ఠీ విభక్తి యొక్క ప్రత్యయాలు. నెక్స్ట్ సప్తమి విభక్తి. సప్తమి విభక్తి సెవెంత్ వన్.
దాని యొక్క ప్రత్యయాలు అందున్ నన్, అందున్ నన్. ఈ యొక్క అందున్ నన్ అనే ప్రత్యయాలు సప్తమి విభక్తి యొక్క ప్రత్యయాలు. నెక్స్ట్ వన్ సంబోధన ప్రథమ విభక్తి. సంబోధన ప్రథమ విభక్తి దాని యొక్క ప్రత్యయాలు ఓ, ఓయి, ఓరి, ఓసి. ఈ యొక్క ఓ, ఓయి, ఓరి, ఓసి అనేటివి మనకి ప్రత్యయాలు ఏ విభక్తికి అంటే సంబోధన ప్రథమ విభక్తి యొక్క ప్రత్యయాలు. సో చూడండి, మనకి ఇక్కడ ఎనిమిది విభక్తులు ఉన్నాయి. ఫస్ట్ వన్ ఏమో ప్రథమ విభక్తి, సెకండ్ వన్ ద్వితీయ విభక్తి, థర్డ్ వన్ తృతీయ విభక్తి, ఫోర్త్ చతుర్థి విభక్తి, ఫిఫ్త్ పంచమి విభక్తి, సిక్స్త్ షష్ఠి విభక్తి, సెవెంత్ వన్ సప్తమి విభక్తి, ఎయిట్ సంబోధన ప్రథమ విభక్తి. సో వాటి యొక్క ప్రత్యయాలు కూడా మనకు ఉన్నాయి. ప్రత్యయాలు ఫస్ట్ వన్కి డుమువులు, నెక్స్ట్ సెకండ్ వన్కి నిన్ నున్ లన్ కూర్చి గురించి, సెకండ్ వన్కి ఏమో చితన్ చేన్ తొడన్ తోన్, నెక్స్ట్ ఫోర్త్ వన్కి కొరకున్ కై, అండ్ ఫిఫ్త్ వన్కి వలనన్ కంటెంట్ పట్టి, అండ్ సిక్స్త్ వన్కి కిన్ కున్ యొక్క లోన్ లోపల, నెక్స్ట్ సప్తమికి అందున్ నన్ను, నెక్స్ట్ లాస్ట్ సంబోధన ప్రథమ విభక్తికి ఓ ఓయి ఓరి ఓసి. ఓకేనా? సో మనకి ఇలా మనకి ఎనిమిది విభక్తులు ఉన్నాయి, వాటి యొక్క ప్రత్యయాలు కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. సో ఫర్ ఉదాహరణ చూద్దాం. మనకి ఇలాంటి వాటి సంబంధాలు అని చెప్పాను కదా, పదాల మధ్య సంబంధాలను కలిపేది తెలియజేసేదాన్ని విభక్తులు అని అంటామని, ఆ విభక్తులు తెలియజేసే వాటిని ప్రత్యయాలు అని చెప్పాం కదా. సో దానికి ఎగ్జాంపుల్ కొన్ని చూద్దాం. ఇక్కడ మనకు ఉన్నాయి వాక్యములో విభక్తి ప్రత్యయము ప్రత్యయములు, వాక్యములో విభక్తి ప్రత్యయములు చూద్దాం. ఫస్ట్ ఎగ్జాంపుల్స్ మనకు కొన్ని ఇచ్చారు, ఆ వాక్యంలో ఎలాంటి విభక్తులు ఉన్నాయో చూద్దాం మనం ఫస్ట్. ఓకేనా? ఎలా సంబంధాన్ని ఇది కలుపుతుందో చూద్దాం. ఫస్ట్ వన్ ఆదిత్య మంచి బాలుడు. సో ఆదిత్య మంచి బాలుడు, ఇందులో డు అనేది మనకి ఈ యొక్క ప్రత్యయము, అవునా? ఇక్కడ చూడండి డుమువులు ఏ విభక్తి? ప్రథమ విభక్తి. ఆదిత్య మంచి బాలు. సో మనకి డు అనేది లేకపోతే దానికి అర్థం ఉండదు అసలు, అవునా? ఆదిత్య మంచి బాలు అంటే ఏమని అర్థము? ఏ యొక్క మీనింగ్కి ఫుల్ ఫుల్గా ఎలాంటి అర్థం అనేది మనకు రాదు, పూర్తిగా మనకు అర్థం అనేది రాదు. కాబట్టి డు అనేది ఉంటేనే ఆదిత్య మంచి బాలుడు అని ఉంటేనే మనకు అర్థవంతంగా ఉంటుంది కాబట్టి అర్థవంతంగా ఉంటుంది కాబట్టి ఈ డు అనేది ప్రథమ విభక్తి. డుమువులు ఇందులో డు ప్రథమ విభక్తి. ఆదిత్య మంచి బాలుడులో డు అనేది ప్రథమ విభక్తి. సో ఈ యొక్క పదాలకి సంబంధం తెలియజేస్తుంది. ఇక్కడ సంబంధాలని కలుపు కలుపుతుందా? ఆదిత్య మంచి బాలుడు. డు లేకపోతే ఆదిత్య మంచి బాలు, దానికి ఏదో సంబంధం కూడా తెలియదు మనకి. అదే డు అనేది ఉంటే ఆదిత్య మంచి బాలుడు ఒక సంబంధాన్ని తెలియజేస్తుంది. అది ప్రథమ విభక్తి యొక్క ఎగ్జాంపుల్. నెక్స్ట్ వన్ వాణి పూజ కొరకు పూలు తెచ్చింది. వాణి పూజ కొరకు పూలు తెచ్చింది. సో ఇక్కడ మనకు కొరకు, వాణి పూజ కొరకు పూలు తెచ్చింది, ఓకేనా? సో ఇక్కడ మనకు కొరకు అనేది ఎక్కడ ఉంది?
చూడండి, కొరకున్ కై మనకి ఏ విభక్తి ఎందుకు వస్తుంది? చతుర్థి విభక్తి ఇది, అవునా? కొరకు వాణి పూజ పూలు తెచ్చింది. అదే కొరకు అనేది లేకపోతే వాణి పూజ పూలు తెచ్చింది అంటే అర్థం అనేది ఉండదు, అర్థరహితంగా ఉంటుంది. సో కాబట్టి అదే మిడిల్లో కొరకు ఉంది కాబట్టి వాణి పూజ కొరకు పూలు తెచ్చి తెచ్చింది. దేనికోసం తెచ్చింది తన పూలు? పూజ చేయడం కోసం, పూజ కొరకు కదా. అదే కొరకు అనేది లేకపోతే ఆ యొక్క వాక్యంకి అర్థం ఉండదు. కాబట్టి ఈ అర్థాలను, ఈ రెండు పదాల మధ్య సంబంధాన్ని తెలియజేసేదే మనకి విభక్తులు, ప్రత్యయాలు. కొరకు అనేది మనకి చతుర్థి విభక్తి కాబట్టి ఇక్కడ మనకి చతుర్థి విభక్తి వచ్చింది. వాణి పూజ కొరకు పూలు తెచ్చింది. అదే కొరకు అనే వర్డ్ లేకపోతే వాణి పూజ పూలు తెచ్చింది, అసలు అర్థం అనేది ఉండదు అక్కడ. కొరకు ఉంటే వాణి పూజ కొరకు పూలు తెచ్చిందంటే ఒక అర్థం అనేది మనకి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ వన్, ఆయనను ఒప్పించలేకపోయాను. ఆయనను ఒప్పించలేక పోయాను, ఇందులో ను. సో చూడండి ఇక్కడ ను, ఆయన ఒప్పించలేకపోయాను. నువ్వు తీసేస్తే ఏమవుతుంది? ఆయన ఒప్పించలేకపోయాను అనేది అర్థం అనేది వస్తుందా? మనకు అవగాహన చేసుకోగలం, ఆయన ఒప్పించలేకపోయాను ఏంది అని ఒక డౌట్ వస్తుంది. అదే ఆయనను ఒప్పించలేకపోయాను అంటే ఒక అర్థం వస్తుంది, అంటే ఎదుటి మనిషిని మనం ఒప్పించలేకపోయాము అని. సో సో నువ్వు అనేది ఎక్కడ వస్తుంది? ఇక్కడ చూడండి, ఇక్కడ నిన్ను లన్ గూర్చి గురించి. ఓకేనా? సో మనకి ద్వితీయ విభక్తి ఇది. ఈ యొక్క ను అనేది నిన్ నున్ లన్ గూర్చి గురించి. ఓకేనా? సో మనకి ఇది ఎక్కడ వస్తుందంటే ద్వితీయ విభక్తి కిందకి వస్తుంది. సో ఈ ను అనేది లేకపోతే ఆ యొక్క వాక్యం అనేది అర్థరహితంగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వన్, గొప్ప వారితో మాట్లాడ మాట్లాడాలనుకున్నాను. గొప్ప వారితో నా ఫోర్త్ ఎగ్జాంపుల్, గొప్ప వారితో మాట్లాడాలనుకున్నాను. గొప్పవారితో, తో అని లేకపోతే గొప్పవారి మాట్లాడాలనుకున్నాను. తోని తో అనేది పక్కన పెట్టి ఈ వాక్యం చదివితే గొప్పవారి మాట్లాడాలనుకున్నాను. అదే తో ఉంటే గొప్పవారితో మాట్లాడాలనుకున్నాను అంటే గొప్పవారి మాట్లాడుకు మాట్లాడాలనుకున్నాను అనేది మనకు అర్థం కాని వర్డ్, అది వాక్యం, అది సెంటెన్స్ అది. సో అదే గొప్పవారితో అని వస్తే గొప్పవారితో అంటే మనకు ఒక అర్థం అనేది వస్తుంది కాబట్టి అర్థంగా అర్థరహితంగా ఉండదు కాబట్టి మనకు అర్థం అనేది కనిపిస్తుంది కాబట్టి వారితో. తో అనేది ఎక్కడ ఉంది? ఇక్కడ చితం చేన్ తొడన్ తోన్, ఇది తృతీయ విభక్తి. ఇది ఏ విభక్తిని తెలియజేస్తుంది? తృతీయ విభక్తిని తెలియజేస్తుంది. Next one, fifth one, corona వలన అనారోగ్యం పాలవుతున్నారు. కనారో కరోనా వలన అనారోగ్యం పాలవుతున్నారు. కరోనా వలన అనారోగ్యం పాలు అవుతున్నారు. సో ఇందులో మనకి వలన. వలన తీసేసి మనం చదివితే కరోనా అనారోగ్యం పాలవుతున్నారు అన్న అర్థం ఉంది అక్కడ. కరోనా అనారోగ్యం పాలవుతున్నారు అర్థం లేదు కాబట్టి సో మనకి అదే కరోనా వలన అనారోగ్యం పాలవుతున్నారు అంటే ఈ రెండు యొక్క పదాల మధ్య ఈ యొక్క సంబంధాన్ని తెలియజేసేటి విభక్తులు అని చెప్పాం కదా. ఈ పదానికి కరోనా మరియు అనారోగ్యం మధ్యలో ఈ పదం ఉంది కాబట్టి అర్థం అనేది తెలియజేస్తుంది, ఒక సంబంధాన్ని తెలియజేస్తుంది. సో కాబట్టి కరోనా వలన అనారోగ్యం పాలవుతున్నారు అనేది ఒక అర్థం అనేది ఉంటుంది. అదే కరోనా వలన కరోనా అనారోగ్యం పాలవుతున్నారంటే అర్థరహితంగా ఉంటుంది. సో కాబట్టి ఈ వలన అనేది ఎక్కడ ఉందంటే మనకి దేని కింద వస్తుంది? వలనన్ కంటెన్ పట్టి, వలనన్ కంటెన్ పట్టి, పంచమి విభక్తి. ఓకేనా? ఇది ఏ యొక్క విభక్తిని చూపిస్తుంది? పంచమి విభక్తిని. కరోనా వలన అనారోగ్యం పాలవుతున్నారు అనేది పంచమి విభక్తి వలన. నెక్స్ట్ వన్ సిక్స్త్ వన్, గురువుల యొక్క ప్రభావం కలంపై ఉన్నది. గురువుల యొక్క ప్రభావం కలంపై ఉన్నది, కలాంపై ఉన్నది, అబ్దుల్ కలాంపై ఉన్నది. యొక్క సో ఈ యొక్క అనేది లెస్ చేసి మనం తీసేసి చదివితే గురువుల ప్రభావం కలంపై ఉన్నది. సో ఇక్కడ చూడండి, యొక్క అనేది ఏ యొక్క మనకి ఇక్కడ విభక్తి కిందకు వస్తుంది? షష్ఠి విభక్తి. కిన్కున్ యొక్క లోన్ లోపల, ఇది ఏ విభక్తిని తెలియజేస్తుందంటే షష్ఠి విభక్తిని. నెక్స్ట్ సెవెంత్ వన్, చెరువుల యందు తామరలుండును. చెరువుల యందు తామరలు ఉంటాయి. చెరువుల యందు తామరలు ఉంటాయి. ఈ యందు అనేది మనము ఒక విభక్తి కిందకి వస్తుంది. ఏ విభక్తి యందు అన్నది చూడండి ఇక్కడ అందు నన్ను ఓయి ఓసి ఓరా. సో డుమువులు కూర్చుంటాను చతంచేన్ తొడంతో కొరకొనుకై కంటే వలన పట్టి కిన్కున్ యొక్క లోన్ లోపల అందున్ నన్ను సప్తమి విభక్తి. అందున్ నన్ను సప్తమి విభక్తి ఇది. సో ఇది ఈ యొక్క వర్డ్ని మనము తీసేసి చదివితే చెరువుల తామరలు ఉంటాయి, చెరువుల తామరలు ఉంటాయి అర్థం ఉండదు కాబట్టి అదే చెరువుల చెరువుల యందు తామరలు ఉంటాయి అంటే ఒక అర్థం అనేది వస్తుంది కాబట్టి ఈ రెండు పదాల మధ్య సంబంధాన్ని తెలియజేసేది విభక్తులు ప్రత్యయాలు అని చెప్పుకుంటాం మనం. ఓకేనా? ఇది ఏ యొక్క విభక్తిని తెలియజేస్తుందంటే ఎందు అనేది సప్తమి విభక్తి. నెక్స్ట్ వన్, ఓ బాలలారా కలలు కనండి వాటిని సహకారం చేసుకోండి. ఓ బాలలారా కలలు కనండి వాటిని సహకారం చేసుకోండి. ఇక్కడ మనకి ఓ ఓ అనేది ఏ యొక్క విభక్తి కిందకి వస్తుంది? సంబోధన ప్రథమ విభక్తి. ఓ బాలలారా కలలు కనండి వాటిని సహకారం చేసుకోండి అని చెప్పింది ఎవరంటే అబ్దుల్ కలాం గారు. సో ఇవండి మనకి ఈ యొక్క విభక్తులు ప్రత్యయాలు. సో వాటికి ఎగ్జాంపుల్స్ కూడా చెప్పడం జరిగింది. సో ఫస్ట్ వన్కి ఏమో బాలుడు, డుమోలు అని, సో కొరకొనుకొయ్ అని. సో ఇలా మనకి ఎయిట్కి మనకి ఎయిట్ ఎనిమిది విభక్తులకి ఎనిమిది ఎగ్జాంపుల్స్ కూడా ఎగ్జాంపుల్స్ కూడా చెప్పడం జరిగింది, ఉదాహరణలు కూడా. సో ఇది ఓవరాల్గా మన యొక్క విభక్తుల యొక్క ప్రత్యయాలు. నెక్స్ట్ ఏంటంటే ఒక మంచి మాట, ధనం వాడుతుంటే తరిగిపోతుంది, విద్యా విజ్ఞానం వాడే కొలది వృద్ధి చెందుతుంది. సో చూడండి, ఇప్పుడు మనం ధనం వాడే కొద్దీ తరిగిపోతూ ఉంటుంది. మన దగ్గర ఎంత డబ్బులు ఉన్నా కూడా వాడే కొద్దీ తరిగిపోతూ ఉంటుంది, అంటే అయిపోతూ ఉంటుంది. అదే మనము విద్య అనేది కానీ విజ్ఞానం అనేది కానీ వాడే కొలది ఇంకా మనకి అభివృద్ధి చెందుతుంది, వృద్ధి అవుతుంది అని మనకు మంచి వాక్యం చెప్తున్నాను. సో నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.